హలో అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది, వాళ్ళు పాటించవలసిన పరిహారాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కుంభరాశి వాళ్ళకి ఆదాయ వ్యయాలు, రాజపూజ్యం, అవమానం ఎలా ఉందో చూద్దాం. కుంభరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదులో ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఈ సంవత్సరం ఆదాయం కన్నా వ్యయం అంటే ఖర్చు ఎక్కువగా ఉంది. కొంచెం జాగ్రత్త వహించాల్సిన సంవత్సరం. అయితే ఈ కుంభరాశి వాళ్ళకి సంవత్సరం అంతా ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. గురుగ్రహం మే నుండి ఐదవ స్థానంలో, శని రెండవ స్థానంలో సంచరిస్తున్నారు. రాహువు మే నుండి ఒకటో స్థానం అంటే జన్మరాశి, కేతువు మే నుండి ఏడవ స్థానంలో సంచరిస్తున్నారు. ఈ గ్రహ సంచారాల నేపథ్యంలో కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కఠినమైన నిర్ణయాలతో కూడి ఉన్నటువంటి సంవత్సరం. ఏలినాటి శని అంత్యభాగ సమయం కావ కావటం, జన్మరాశి యందు రాహువు ప్రభావం చేత ఈ సంవత్సరం కుంభరాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఇస్తున్నారు. కుంభరాశి వారు ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి. ఎదుటివారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి. కుటుంబమునందు సమస్యలు అధికంగా ఉండును. శారీరక శ్రమ, మానసిక ఒత్తిళ్లు ఇబ్బంది పెట్టును. ఇక కుంభరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు ఎవరెవరికి ఎలా ఉండబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నమునందు ఆటంకములు ఎదురగును. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో సమస్యలు, రాజకీయ ఒత్తిళ్లు ఎదురగును. కుటుంబ కుంభరాశి విద్యార్థులకు కష్టపడాల్సిన సమయం, మధ్యస్థ సమయం. స్త్రీలకు ఈ సంవత్సరం ఒత్తిళ్లు అధికముగా ఉండును. ఆవేశపూరిత నిర్ణయాలకు, గొడవలకు దూరంగా ఉండాల్సిన సూచన. స్త్రీలకు కుటుంబంలో కొన్ని సమస్యలు వేధించును. వ్యాపారస్తులకు మధ్యస్థ సమయం. అప్పుల బాధలు, సమస్యలు ఇబ్బంది పెట్టును. రావలసిన ధనము సమయానికి రాలేనటువంటి పరిస్థితి ఏర్పడును. గ్రహస్థితులు ఎలా ఉన్నప్పటికీ కుంభరాశి వారు ఈ సంవత్సరంలో ధైర్యంతో ముందుకు వెళ్ళి అనుకున్న పనులను పూర్తి చేసెదరు. అప్పు చేయవద్దు, అప్పు ఇవ్వవద్దు అని సూచన. శత్రుపీడ కొంత ఇబ్బంది కలిగించును. కుంభరాశి రాజకీయ నాయకులకు చెడు సమయం. రైతాంగానికి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. మొత్తం మీద కుంభరాశి వారికి ఈ సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపారం కొంత కఠినమైనటువంటి సంవత్సరం. పాటించవలసిన పరిహారాలు: రెండు వేల ఇరవై సంవత్సరంలో కుంభరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనికి తైలాభిషేకం చేయండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహ ఆలయాలలో ప్రదక్షిణలు చేయడం వల్ల సానుకూల ఫలితాలు పొందుతారు. ఇక కుంభరాశి మాస ఫలితాలు చూసుకుంటే జనవరి రెండు వేల ఇరవై ఐదు విదేశీ వ్యాపారులు కలిసి వచ్చును. ఇంటి యందు అశుభవార్తలు ఉంటాయి. కలహములు ఏర్పడును.
ఇతరుల మాట సహాయము తీసుకుంటారు. ఇంటి నిర్మాణానికి అప్పులు చేస్తారు. మీ సంకల్పం నెరవేరుతుంది. ఆలోచనలు పెరుగుతాయి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉన్నది. ఆదాయం పెరుగును. బాకీలు వసూలు అగును. అధికార ఒత్తిడి, సోదరులతో భేదాభిప్రాయములు, ఇంటి యందు శుభకార్యములు, ప్రియతములతో విహారయాత్రలు, ఆత్మీయులకు మీరు సహాయపడతారు. బంధుమిత్రులతో ధన వ్యయం. మార్చి రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. నూతన వాహన యోగం, కొత్త పరిచయములు పెరుగును. కొన్ని అవకాశాలు ఎదురు వదులుకుంటారు. సంతాన పరంగా ఆలోచనలు ఉంటాయి. స్త్రీలకు సంతాన ప్రాప్తి. ప్రతి విషయంలో ధైర్యము, పట్టుదలతో ఉంటారు. తల్లిదండ్రుల సహకారం ఉంటుంది. వ్యాపారములందు లాభం, కోర్టు కేసులో విజయం, పితృవిరోధములుంటారు. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం కుంభరాశి జాతకులకు అనుకూలంగా ఉన్నది. ఉద్యోగావకాశములు, దైవ కార్యములు చేయుట, ఇంటి యందు శుభకార్యములు, స్నేహితుల సహకారం ఉంటుంది. శత్రువులు మిత్రులవుతారు. విదేశీ ప్రయాణం, భయాందోళన, ఖర్చులు ఎక్కువ, కంపెనీలో వాటా కొనుగోలు. మే రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. వ్యాపారపరంగా అనుకూలం, ధనలాభం, భోజన సేవలు, కుటుంబములో దానములు, దైవ సంబంధిత కార్యాలు, స్థాన మార్పులు, మంచి విశేష వార్తలు వింటారు. ఇతరుల సహకారం లభిస్తుంది. జూన్ రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉన్నది. మానసిక ఆలోచన, స్త్రీ పరిచయం, ఏ పనైనా సులభంగా చేయుదురు. ఇతర ధనములతో మలసుట, విందు వినో విభు విందు భోజన సౌఖ్యం, స్థాన మార్పులు ఉంటాయి. శుభవార్తలు వింటారు. మొండిగా ప్రవర్తిస్తారు. ఇతరుల సహాయ సహకారాలు ఉంటాయి. ఇక జూలై రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చును. మీరు అనుకున్న పనులు ఆలస్యంగా జరుగును. బంధువుల రాక, ధనం పొదుపు చేసెదరు. స్త్రీ సుఖం, మా ప్రయాణం, ఉద్యోగంలో పని ఆలస్యంగా జరుగును. నరముల బలహీనత, ధనం కలిసి వచ్చును. వ్యాపారం ప్రారంభమగును. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. ఆరోగ్య సమస్యలు, ఆకస్మిక బదిలీలు ఉంటాయి. అధికార ఒత్తిడి, పెద్ద సంఘటన జరుగును. కొత్త ప్రయత్నాలు చేస్తారు. వృత్తి వ్యాపార పరంగా లాభాలు ఉంటాయి. అనుకున్న పనులు పూర్తి చేసెదరు. మీ మాటల వల్ల ఇతరులు ఇబ్బంది పడతారు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం కుంభరాశి జాతకులకు అనుకూలంగా లేదు. స్నేహితుల ద్వారా ధన నష్టం, విలువైన వారికి దూరమగుతారు. కొంత ఒడిదుడుకులు ఉంటాయి. అప్పులు చేస్తారు. వస్త్ర సేవ, తీర్థయాత్రలు చేస్తారు. ఔషధ సేవ. ఆదాయంలో కొంత నష్టం వస్తుంది. దురుసుగా వెళతారు. భయాందోళనలు ఉంటాయి. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. వ్యాపార పరంగా కలిసి వచ్చును. వాహన యోగం ఉన్నది. బంగారం కొంటారు. ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి. అధిక వ్యయం, దైవ సంబంధ కార్యాలకు ఖర్చులు. నమ్మిన వారు మోసం చేస్తారు. నిరాశ నిస్పృహలు. నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. విక్రయాలకు ఆటంకాలు ఏర్పడతాయి. వ్యసనములపై దుబారా ఖర్చులు చేయుదురు. పై చదువులకు అవకాశం, ఉద్యోగం కలిసి వచ్చును. బద్ధకము, కలహములు ఉంటాయి. ఉద్యోగములలో ఒత్తిడిలో పనులు నిలిచి ఉంటాయి. ఇంకా ఆఖరిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మాసం కుంభరాశి వారికి అనుకూలంగా లేదు. వివాహ ప్రయత్నాలు, కొత్త పరిచయాలు, ఖర్చులు పెరుగును. భార్యాపిల్లలతో కలిసి ప్రయాణాలు చేస్తారు. ఉద్యోగులకు పని భారం ఎక్కువ. మీరు అనుకున్న పనులు కాస్త ఆలస్యం అగును. ప్రభుత్వ ఉద్యోగులకు శత్రుత్వము పెరుగును. ఇలా సంవత్సరం అంతా రెండు వేల ఇరవై ఐదు వాళ్ళకి ఉంటుంది. ఇలానే ఉంటుందని ఎవరూ చెప్పలేరు. దైవబలం మీకు తోడుంటే రెండు వేల ఇరవై సంవత్సరం మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది. ఇంకా పరిహారాలు పాటిస్తూ దైవబలాన్ని పెంచుకుంటే రెండు వేల ఇరవై సంవత్సరం బాగుంటుంది. Thank you thank you for watching. Please subscribe. Thank you thank you so much.